University grants commission రీసెంట్గా కాలేజీల్లో కుల వివక్షను అరికట్టడానికి కొన్ని కొత్త రూల్స్ని తీసుకొచ్చింది. అయితే ఈ కొత్త రూల్స్ని అమలు చేయకుండా సుప్రీంకోర్టు ఇప్పుడు స్టే విధించింది. అంటే తాత్కాలికంగా ఆపేసింది. ఇది వినగానే చాలా మందికి డౌట్ రావచ్చు, అదేంటి కుల వివక్షను అడ్డుకట్టడానికి రూల్స్ తెస్తే మంచిదే కదా, దాన్ని సుప్రీంకోర్టు ఎందుకు ఆపేసింది అని. మరోవైపు చాలా మంది జనరల్ కేటగిరీ విద్యార్థులు, మరికొన్ని వర్గాలు ఈ రూల్స్ ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ రూల్స్ సమాజాన్ని విడదీసేలా ఉన్నాయి, వీటిని మిస్యూజ్ చేసే ప్రమాదం ఉంది అని వాళ్ళు అంటున్నారు. అసలు ఈ కొత్త రూల్స్ లో ఏముంది? 2012లో వచ్చిన పాత రూల్స్ కి ఇప్పుడు వచ్చిన 2026 రూల్స్ కి తేడా ఏంటి? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్న బెంచ్ ఈ రూల్స్ గురించి ఏమని చెప్పింది? అసలు ఈ గొడవ వెనుకున్న అసలు కథ ఏంటి? అవన్నీ ఈ వీడియోలో మనం చాలా డీటెయిల్ గా పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. ఇది చాలా సీరియస్ టాపిక్ కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మన దేశంలో విలేజెస్ లో ఎంత కుల వివక్ష ఉందో అదే రేంజ్ లో కుల వివక్ష కాలేజెస్ లో, మెయిన్ గా యూనివర్సిటీస్ లో, మెడికల్ కాలేజెస్ లో ఉంటది. ఎందుకంటే మీకు రిజర్వేషన్స్ ఉన్నాయి, అందుకే మీకు సీట్ వచ్చింది, మీకు క్వాలిఫికేషన్ లేదు అని వాళ్ళ కేటగిరీని తక్కువ చేసి మాట్లాడడం ఇవన్నీ యూనివర్సిటీలో జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే స్కూల్ వరకు ఒకరి క్యాస్ట్ ఒకరికి తెలియనంత వరకు బాగానే ఉంటారు. కానీ కాలేజ్కి వచ్చాక మన సిస్టమ్ అనేది రిజర్వేషన్స్ తో స్టూడెంట్ ని విడదీస్తుంది. ఒకరికి బెనిఫిట్ ఇచ్చి ఇంకొకరిని గట్టిగా చదువుకో అని చెప్తుంది. సో ఇక్కడే స్టూడెంట్స్ కి అవతల వాళ్ళ క్యాస్ట్ ఏంటో తెలుస్తుంది. మేనేజ్మెంట్ లో సీట్ కొనుక్కున్న వాళ్ళకంటే హీనంగా ఈ రిజర్వేషన్ లో వచ్చిన వాళ్ళని చూస్తారు. ఎందుకంటే కులం ఇది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. అందుకే స్కూల్ వరకు ఎలాంటి డిస్క్రిమినేషన్ చూడని వాళ్ళు సడన్ గా యూనివర్సిటీలో అలా చూస్తుంటే తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటారు. ఇలాంటి కేసెస్లో ఎవరైతే ర్యాగింగ్ చేసి వివక్ష చూపిస్తారో వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి ఉండేది కాదు. ఎక్కడో మారుమూల తండాల నుండి వచ్చిన అమ్మాయిలు కులం పేరుతో వివక్షకు గురయి చనిపోయిన వాళ్ళని మనం తెలంగాణలో చూసాం. అండ్ ఈ కుల వివక్ష ఎస్సీ ఎస్టీలకే కాదు, బీసీలకు కూడా జరుగుతుంది. సో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం మీద, వ్యవస్థల మీద ప్రెషర్ పెరుగుతుంది. అసలు ఇలాంటివి జరగకుండా ఆపడానికి మీరేం చేస్తున్నారు అని జనం ప్రశ్నిస్తారు. అలాగే కోర్టు కూడా సీరియస్గా తీసుకొని యూజీసీకి రూల్స్ పెట్టమని చెప్పింది. అందుకే యూజీసీ కొత్త రూల్స్ తీసుకొచ్చింది. నిజానికి 2012లోనే యూజీసీ దగ్గర ఈక్విటీ ఫ్రేమ్వర్క్ అని ఒకటి ఉండేది. అంటే కాలేజీల్లో అందరినీ సమానంగా చూడాలి అని చెప్పే ఒక గైడ్ లైన్స్ అన్నమాట. కానీ ఇక్కడే అసలు ప్రాబ్లం ఉంది. ఆ 2012 రూల్స్ అనేవి కేవలం సలహాలు, అంటే అడ్వైజరీ లాంటివి. అంటే మీరు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పడమే తప్ప ఖచ్చితంగా ఇలాగే చేయాలని ఆర్డర్ వేయడం ఉండేది కాదు. దీనివల్ల ఏమైంది, ఆ రూల్స్ ని చాలా కాలేజీలు సీరియస్గా తీసుకోలేదు. వివక్ష కేసులు పెరుగుతూనే ఉన్నాయి. యూజీసీ లెక్కల ప్రకారం గత 5 ఏళ్లలో కుల వివక్ష కేసులు ఏకంగా 118% పెరిగాయి. ఇది మామూలు విషయం కాదు. అందుకే సుప్రీంకోర్టు గతంలోనే ప్రభుత్వాన్ని, యూజీసీని ప్రశ్నించింది. మీ పాత రూల్స్ పనిచేయడం లేదు, వాటిని మార్చి గట్టిగా ఉండే కొత్త రూల్స్ తీసుకురండి అని చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పిన ఆ మాట ప్రకారమే యూజీసీ రీసెంట్గా ఒక కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. అదే promotion of equity in higher educational institutions regulations 2026. ఇంతవరకు బాగానే ఉంది. ప్రాబ్లం వచ్చింది ఇక్కడే. ఈ కొత్త రూల్స్ లో పెట్టిన నిబంధనలు చూసి కొంతమంది భయపడ్డారు, కొంతమంది కోప్పడ్డారు.
అదే ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఇప్పుడు తెచ్చిన రూల్స్ ప్రకారం ఈ రూల్స్ కేవలం ప్రభుత్వ కాలేజీలకే కాదు, ప్రైవేట్ కాలేజీలు, మైనారిటీ విద్యా సంస్థలు, డీమ్డ్ యూనివర్సిటీలు, ఇలా దేశంలోని ప్రతి ఉన్నత విద్యా సంస్థలకు వర్తిస్తాయి. అక్కడ పనిచేసే టీచర్లు, స్టాఫ్, స్టూడెంట్స్ అందరూ ఈ రూల్స్ కిందకే వస్తారు. ఎవరైనా సరే కులం, మతం, జాతి, లింగం, పుట్టిన ప్రదేశం లేదా డిజబిలిటీ ఆధారంగా వివక్ష చూపించడానికి వీల్లేదు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు వికలాంగుల పట్ల వివక్ష చూపిస్తే కఠిన చర్యలుంటాయి. ప్రతి క్యాంపస్లో ఖచ్చితంగా ఈక్వల్ ఆపర్చునిటీ సెంటర్ని ఏర్పాటు చేయాలి. ఈ సెంటర్ పని ఏంటంటే వెనుకబడిన వర్గాల విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం, వాళ్ళ సమస్యలను పరిష్కరించడం. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రతి కాలేజీలో ఒక ఈక్విటీ కమిటీని ఏర్పాటు చేయాలి. ఇందులో ఎవరెవరు ఉండాలంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీలు, వికలాంగులు మరియు మహిళా ప్రతినిధులు ఖచ్చితంగా ఉండాలి. ఎవరికైనా అన్యాయం జరిగితే ఈ కమిటీ విచారణ జరుపుతుంది. ప్రతి కాలేజీలో ఒక టోల్ ఫ్రీ నెంబర్ని లేదా హెల్ప్ లైన్ని ఏర్పాటు చేయాలి. ఇది 24 గంటలు పనిచేయాలి. ఎవరైనా విద్యార్థి డిప్రెషన్లో ఉన్నా లేదా ఎవరైనా తనను వేధిస్తున్నారని అనిపించినా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. అండ్ ఇక్కడే UGC అందరికీ కోపం తెప్పించింది. పాత రూల్స్లో శిక్షలు పెద్దగా లేవు, కానీ ఇందులో ప్రతి కాలేజీ ఈ కమిటీ రిపోర్ట్స్ని UGCకి పంపాలి. ఒకవేళ ఏ కాలేజీ అయినా ఈ రూల్స్ని పాటించకపోతే UGC ఆ కాలేజీ గుర్తింపుని రద్దు చేయొచ్చు, లేదా ఆ కాలేజీకి ఇచ్చే గ్రాంట్స్ ఆపేయొచ్చు, లేదా ఆ కాలేజీ డిగ్రీలను బ్యాన్ చేయొచ్చు. అంటే కాలేజీ భవిష్యత్తే ప్రమాదంలో పడుతుంది. కంప్లైంట్ వచ్చిన 24 గంటల్లోగా స్పందించాలి. స్పెసిఫిక్ టైంలో ఇన్వెస్టిగేట్ చేసి సొల్యూషన్ ఇవ్వాలి. చూడ్డానికి ఇవన్నీ చాలా పవర్ఫుల్గా విక్టిమ్కి న్యాయం చేసేలా ఉన్నాయి కదా, మరి ప్రాబ్లం ఎక్కడొచ్చింది అనుకుంటాం. అయితే ఈ రూల్స్ బయటికి రాగానే దేశవ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి. ముఖ్యంగా జనరల్ కేటగిరీ విద్యార్థులు కొన్ని సంఘాలు సుప్రీంకోర్టు మెట్లెక్కాయి. వాళ్ళ వాదన ఏంటంటే ఈక్విటీ కమిటీలో కేవలం SC, ST, OBC, minority members మాత్రమే ఉంటారు అని రాశారు. మరి జనరల్ కేటగిరీ వాళ్ళు ఆ కమిటీలో ఎందుకు ఉండకూడదు? అంటే జనరల్ కేటగిరీ విద్యార్థులకు సమస్యలు ఉండవా? వాళ్ళ మీద వివక్ష జరగదా? కేవలం ఒక వర్గం వాళ్ళే జడ్జిలుగా ఉంటే అన్బయాస్డ్ తీర్పు ఎలా వస్తుంది అనేది వాళ్ళ ప్రశ్న. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 14కి విరుద్ధమని వాళ్ళు అంటున్నారు. అండ్ ఈ రూల్స్లో వాడిన భాష చాలా అన్క్లియర్గా ఉంది అనేది ఇంకొక పెద్ద కంప్లైంట్. ఎగ్జాంపుల్కి వివక్ష, డిస్క్రిమినేషన్ అంటే ఏంటి అని సరిగ్గా డిఫైన్ చేయలేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక జనరల్ కేటగిరీ స్టూడెంట్కి ఒక రిజర్వ్డ్ కేటగిరీ స్టూడెంట్కి మధ్య ఏదో ఒక చిన్న గొడవ జరిగింది అనుకుందాం. అంటే సీటు విషయంలో కానీ క్యాంటీన్లో కానీ అది పర్సనల్ గొడవ అయి ఉండొచ్చు. కానీ ఈ రూల్స్ ప్రకారం దాన్ని కుల వివక్ష కిందకు మార్చేసి ఆ జనరల్ కేటగిరీ స్టూడెంట్ మీద సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. దీనివల్ల ఫాల్స్ కేసెస్ పెరిగిపోతాయి, అమాయకులైన విద్యార్థుల కెరీర్ నాశనం అవుతుందని పిటిషనర్లు భయపడుతున్నారు. ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం విషయంలో కూడా ఇలాంటి చర్చలు జరిగాయి. చట్టం మంచిదే అయినా దాన్ని ఆయుధంలో వాడుకొని ఎవరినైనా బ్లాక్మెయిల్ చేయడానికి వాడతారేమో అని భయం ఉంది. ఇప్పుడు కాలేజీల్లో కూడా అదే భయం మొదలైంది. ఒక ప్రొఫెసర్ స్ట్రిక్ట్గా ఉన్నాడనో, మార్కులు తక్కువ వేశాడనో స్టూడెంట్స్ ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఆయన మీద కక్ష సాధించొచ్చు అనేది ప్రొఫెసర్ల వాదన. అండ్ ప్రతి కాలేజీలో ఇంత పెద్ద కమిటీలు, హెల్ప్ లైన్లు, స్క్వాడ్లు మెయింటైన్ చేయడం చాలా కష్టం. దీనివల్ల చదువు మీద కంటే ఈ పంచాయతీల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి వస్తుంది అని కాలేజ్ మేనేజ్మెంట్స్ అంటున్నాయి. అందుకే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది. ఈ పిటిషన్లన్నీ సుప్రీంకోర్టు ముందుకొచ్చాయి. ఈ కేసును విచారించింది సాక్షాత్తు మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ మరియు జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం. వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత సుప్రీంకోర్టు చాలా సీరియస్ కామెంట్స్ చేసింది. ఆ కామెంట్స్ ఏంటో చూద్దాం. సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఈ రూల్స్ చూడ్డానికి చాలా వేగ్గా ఉన్నాయి, వీటిని సరిగ్గా డిజైన్ చేయలేదు. ఇలాంటి అన్క్లియర్ రూల్స్ వల్ల సమాజంలో చీలికలు వచ్చే ప్రమాదం ఉంది. విద్యార్థుల మధ్య ఐకమత్యం పోయి వర్గపోరు మొదలయ్యే ఛాన్స్ ఉంది. దీని ఇంపాక్ట్ చాలా డేంజర్గా ఉంటుందని కోర్టు చెప్పింది. అలాగే డీప్గా చదవాల్సిన అవసరం లేకుండానే ఈ రూల్స్లో లోపాలు కనిపిస్తున్నాయని కోర్టు చెప్పింది. ముఖ్యంగా భాష విషయంలో ఇంకా క్లారిటీ కావాలి, ఎక్స్పర్ట్స్ కూర్చొని దీన్ని సరిచేయాలని కోర్టు సూచించింది. సుప్రీంకోర్టు వెంటనే కేంద్ర ప్రభుత్వానికి మరియు యూజీసీకి నోటీసులు జారీ చేసింది. ఈ పిటిషన్లలో వచ్చిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని ఆదేశించింది. ప్రభుత్వం మరియు UGC వాళ్ళ వాదనను వినిపించి ఫైనల్ తీర్పు వచ్చేంత వరకు ఈ కొత్త 2026 రూల్స్ని అమలు చేయడానికి వీల్లేదు అని సుప్రీంకోర్టు స్టే విధించింది. అంటే ప్రస్తుతానికి ఈ రూల్స్ నిలిచిపోయాయి. సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది కాబట్టి కథ ఇక్కడితో అయిపోలేదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, కొత్త రూల్స్ ఆగిపోయాయి కాబట్టి ప్రస్తుతానికి పాత రూల్స్ అంటే 2012 ఈక్విటీ ఫ్రేమ్వర్క్ అమల్లో ఉంటుంది. UGC మరియు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ వాదనను కోర్టులో వినిపిస్తాయి. మేము ఈ రూల్స్ ఎందుకు తెచ్చాం, వివక్ష ఎంత తీవ్రంగా ఉంది, రోహిత్ వేముల లాంటి ఘటనలు మళ్లీ జరగకూడదంటే కఠినమైన రూల్స్ ఎందుకు అవసరం అని వాళ్ళు కోర్టుకు చెప్తారు. చాలా వరకు ఏం జరుగుతుందంటే, సుప్రీంకోర్టు ఈ రూల్స్ ని పూర్తిగా రద్దు చేయకపోవచ్చు, కానీ అందులో ఉన్న లోపాలను ఫిక్స్ చేయమని చెప్పొచ్చు. ఎగ్జాంపుల్ కి వివక్ష అంటే ఏంటో క్లియర్ గా డిఫైన్ చేయడం, ఈక్విటీ కమిటీలో జనరల్ కేటగిరీతో సహా అందరూ ఉండేలా చూడడం, అండ్ ఫాల్స్ కంప్లైంట్స్ ఇస్తే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకునేలా రూల్స్ పెట్టడం. సో ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది సపోర్టర్స్ వర్సెస్ అపోనెంట్స్ యుద్ధం కాదు. ఇది జస్టిస్ కి మిస్యూజ్ కి మధ్య జరుగుతున్న ఘర్షణ. ఒకవైపు దళితులు, వెనుకబడిన వర్గాల విద్యార్థులు నిజంగానే క్యాంపస్లో వివక్ష ఎదుర్కొంటున్నారు. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత చట్టానికి ఉంది. చట్టం గట్టిగా లేకపోతే కామెంట్స్ చేసే వాళ్ళకి భయం ఉండదు. మరోవైపు చట్టం మరీ ఒకరి వైపే ఉంటే దాన్ని ఆయుధంగా మార్చుకుని అమాయకులను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అలాంటప్పుడు సమాజంలో ద్వేషం పెరుగుతుంది తప్ప సమానత్వం రాదు. నిజం చెప్పాలంటే ఎక్కడైతే కులం ప్రస్తావన ఉండొద్దో అక్కడే కులం స్టార్ట్ అవుతుంది. దీనికి కారణం రిజర్వేషన్స్. ఒక జనరల్ కేటగిరీ స్టూడెంట్కి బీసీ, ఎస్సీ, ఎస్టీల మీద కోపం రావడానికి కారణం ఈ రిజర్వేషన్స్. అందుకే ఓసీలకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వచ్చాయి. అయినా కూడా వివక్ష చూపిస్తే అది నిజంగా కుల వివక్ష కిందకే వస్తుంది. కాబట్టి సొల్యూషన్ ఏంటంటే చట్టం ఉండాలి, కానీ అది అందరికీ న్యాయం చేసేలా ఉండాలి. వివక్ష జరిగితే కఠిన శిక్ష పడాలి, కానీ అది నిజంగా వివక్షని నిరూపించడానికి బలమైన సాక్ష్యాలుండాలి. కమిటీల్లో అన్ని వర్గాల వారికి చోటుండాలి, అప్పుడే నమ్మకం వస్తుంది. తప్పుడు కేసులు పెడితే పెట్టిన వాళ్ళకు కూడా శిక్ష పడేలా రూల్స్ ఉండాలి. ఫైనల్ గా చెప్పాలంటే సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయం చాలా మందికి రిలీఫ్ ఇచ్చింది. అంటే మంచి పని చేయబోయి ఇంకో కొత్త ప్రాబ్లంని క్రియేట్ చేయకూడదు అనేది కోర్టు ఉద్దేశం. రాబోయే రోజుల్లో కోర్టు ఎలాంటి తీర్పిస్తుందో, UGC ఈ రూల్స్లో ఎలాంటి మార్పులు చేస్తుందో మనం వెయిట్ చేసి చూడాలి. ఏదేమైనా విద్యా సంస్థలనేవి సరస్వతి ఆలయాలు. అక్కడ కులం, మతం గోడలు ఉండకూడదు. అలాగే అక్కడ ఒకరి మీద ఒకరు తప్పుడు కేసులు పెట్టుకునే రాజకీయాలు కూడా ఉండకూడదు. ఒక హెల్తీ ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడే దేశం ముందుకెళ్తుంది. సో మీరేమంటారు? సుప్రీంకోర్టు ఈ రూల్స్ పై స్టే ఇవ్వడం కరెక్టేనా? UGC తెచ్చిన ఈ కొత్త రూల్స్ వల్ల జనరల్ కేటగిరీ విద్యార్థులకు నిజంగానే అన్యాయం జరుగుతుందా? లేకపోతే వివక్షను అరికట్టడానికి ఇలాంటి కఠినమైన రూల్స్ అవసరమా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి డీటెయిల్డ్ అనాలిసిస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.